కామం దదాం బలివర్ధయానాం సురాణాం జనానాం శివం శంకరం శంభుమీశానమీడే. శరత్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం గణేశసవిత్రం అపర్ణకలత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. కామం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మహాశివకాంతం శివం శంకరం శంభుమీశానం.
హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ప్రొద్దున్నే పిల్లల కోసం అనేసి లంచ్ బాక్స్లోకి పన్నీర్ బిర్యానీ చేయడం అయితే జరిగింది. పన్నీర్ బిర్యానీ నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు రెసిపీ చూపించమని. త్వరలోనే పన్నీర్ బిర్యానీ రెసిపీ పోస్ట్ చేస్తాను నా స్టైల్లో. పన్నీర్ బిర్యానీ మా బాబుకి ఇష్టము, వాడికి పన్నీర్ కూడా చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా నాకైతే పన్నీర్ అస్సలు నచ్చదు, మా పాపకి పర్లేదు కాస్త కూస్త తింటుంది, ఎక్కువ పెద్దగా ఇష్టపడదనమాట. ఇక ప్రొద్దున్నే నాకు టైం లేదు, నేను ఈరోజు ఎయిట్కి అంతా బయటకు వెళ్ళిపోవాలి. సో అందుకనే ప్రొద్దున్నే లంచ్ బాక్స్లోకి బిర్యానీ చేసేసాను. ఇక బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ అనమాట. నేను ఒక వీక్ షెడ్యూల్స్ అందరు కాస్త కూస్తో కొన్నిసార్లు ముందే తెలుస్తుందండి. దాని ప్రకారంగా వంటలు, బ్రేక్ఫాస్ట్లు అన్నీ ప్లాన్ చేసుకుంటాను. ఇక ఈ పన్నీర్ బిర్యానీ చాలా ఈజీ అండి. ప్రొద్దున్నే అన్ని వంటల కంటే ఈ paneer biryani or any veg biryani చాలా ఈజీగా అవుతుంది. మనం నైటే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రొద్దు ప్రొద్దున్నే జస్ట్ దమ్కెక్కిచ్చేయచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది. ఈ ఎనీ బిర్యానీలో మ్యారినేషన్ అనేది టైం టేకింగ్ అని చెప్తాను. ఇక నాకైతే జింజర్ గార్లిక్ పేస్ట్ చేయాలి అంటే చాలా బద్ధకం, అందుకే పదిహేను రోజులకు సరిపడా చేసుకుంటూ ఉంటాను. ఇంచుమించు ఇప్పుడు సిక్స్ ఫార్టీ అయిపోయింది. ఇక పిల్లలు కూడా రెడీ అయిపోయి వచ్చేస్తూ ఉంటారు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి. ఇక సన్ రైజ్ కూడా అవ్వడానికి రెడీగా ఉంది, డే లైట్ స్టార్ట్ అయింది. సో పిల్లలకి లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఒక్కటే కొంచెం టాస్క్. ప్రొద్దు ప్రొద్దున్నే కొన్నిసార్లు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినబుద్ధి అవుతుంది, కొన్నిసార్లు తినబుద్ధి అవ్వదు. అందుకే కాస్త తొందరగా లేపి బ్రష్ చేసుకున్నాక ఒక one glass two glass water తాగిపించి కాస్త బ్రేక్ ఇస్తానన్నమాట, ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్. ఇక ఆ తర్వాత కష్టపడి బ్రేక్ఫాస్ట్ తింటారు. ఇక లంచ్ బాక్స్లు అయితే రెడీ అయిపోయాయండి. ఎవ్రీ సింగిల్ డే ప్రతి మామ్కి ఏం లంచ్ చేయాలా అనే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండొచ్చేమో. ఈ అమెరికన్స్ అయితే every single day bread, pasta ఇలాంటివి చక్కగా తినేస్తారు. అమెరి అమెరికాలో పుట్టి పెరిగి లేకపోతే అమెరికా కల్చర్ అలవాటైన పిల్లలు కూడా చక్కగా బ్రెడ్ తినేస్తారండి, డౌట్ లేదు. కాకపోతే ఇక్కడ బ్రెడ్లో ఎక్కువగా ఈస్ట్ ఇలాంటివన్నీ కలుపుతారేమోనని నేను చాలా తక్కువ బ్రెడ్ వాడుతూ ఉంటాను. ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే కష్టపడుతున్నారు ఇక్కడ పిల్లలు. నాలుగు ఇడ్లీలు, రెండు దోశ, రెండు కూడా కాదు, ఒక దోశ మూడు ఇడ్లీ, ఇక పూరి అయితే ఒకటిన్నర, ఇట్లాంటివి తినడానికి కూడా చాలా అవస్థపడుతూ ఉంటారనమాట. ఇక అలా అవస్థపడే పిల్లలకి ఏం ఫుడ్ పెట్టాలో నాకు అర్థం కాదు. ముఖ్యంగా మా బాబు వాడు చూడడానికి నోరు విప్పితే ఇన్ని అడుగుతాడు కానీ తినడానికి చిన్న పిల్లల స్టమక్ అంటే కూడా గింతంత ఉంటుంది. ఇక వాడిని సాటిస్ఫై చేయడం నాకు అసలు అర్థం కాదు, చాలా కష్టం అనిపిస్తుంది కొన్నిసార్లు.
టెక్సస్‌లో చుట్టుపక్కల బోల్డంత డెవలప్‌మెంట్ జరుగుతుంది. బోల్డన్ని రెసిడెన్షియల్ ఏరియాసు, తర్వాత కమర్షియల్ ఏరియాస్ ఇలాంటివన్నీ చాలా డెవలప్ చేస్తున్నారనమాట. ముఖ్యంగా అమెరికాలో ఆహ్, కొన్ని కమ్యూనిటీస్ బిల్డ్ చేసిన తర్వాత దాని చుట్టుపక్కల కమర్షియల్ ఏరియాస్ ఆహ్, డెవలప్ చేస్తున్నప్పుడు వాళ్ళ మార్కెటింగ్ చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఆహ్, సో, కమ్యూనిటీస్‌కి చుట్టుపక్కలొచ్చే కమర్షియల్ ఏరియాస్ ఏదైతే ఉంటాయో వాటిలో గ్రాసరీ స్టోర్సు లేదా హాస్పిటల్స్, క్లినిక్స్, ఆహ్, పెట్రోల్ స్టే గ్యాస్ స్టేషన్‌లు, రకరకాల బిజినెస్‌లు చేస్తూ ఉంటారు గదండీ. సో, ముఖ్యంగా ఆహ్, టెక్సాస్‌లో ఆహ్, గ్రాసరీ స్టోర్స్ ఏమైనా కొత్తగా వస్తున్నాయనుకోండి, వాళ్ళ మార్కెటింగ్ చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. అన్ని స్టోర్స్ గురించి తెలీదు. నాకు కొన్ని స్టోర్స్ గురించయితే తెలుసు. హ్మ్. ముఖ్యంగా దాంట్లో ఒక స్టోర్ జెప్తాను. హెచ్ఈబీ అనమాట. ఆహ్, హెచ్ఈబీ ఇప్పుడిక్కడ చాలా పాపులర్ స్టోర్ అది. హ్మ్. దాంట్లో అయితే నాకు పర్సనల్లీ పిజ్జాలు చాలా నచ్చుతాయి. దాంట్లో డిఫరెంట్ వెరైటీ పిజ్జాస్ ఉంటాయి హెచ్ఈబీలో. ఆహ్, నేను ఒకరోజు ఆహ్, అదే ఒక టూ డేస్ ఒక వీకెండ్‌కి నేను శాన్ అంటోనియోకి వెళ్ళాననమాట. అప్పుడు డౌన్ టౌన్‌లో హెచ్ఈబీ పక్కనే మా హోటల్ ఉంది. సో, మేమేం చేసే వాళ్ళమంటే ఆ హోటల్ నుంచి హెచ్ఈబీకెళ్ళి ఏమైనా నైట్ ఆకలి అలా అనిపిస్తే పిజ్జాలు లేట్ నైట్ వరకు అక్కడ దొరికాయనమాట. అక్కడెళ్ళి పిజ్జా ఆర్డర్ చేసుకొని తిన్నాం. పిజ్జాలైతే అసలు సూపర్. నాకు పర్సనల్లీ నేను పిజ్జా అంత నచ్చదు. పిజ్జాలు, పాస్తాలు, బర్గర్స్ ఆహ్, నాకు అస్సలంటే అస్సలు నచ్చదు. అవి వేడి వేడిగా ఉంటే ఏదో ఒక ముక్క తింటాను అంతే. అది కూడా once in a blue moon. నేను రెగ్యులర్‌గా అసలు అవి తిన్నే తిన్ను. అలాంటి నాకు హెచ్ఈబీలో పిజ్జాస్ చాలా నచ్చాయి. అది కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట అక్కడ. సో, ఇప్పుడు ఈ చుట్టుపక్కల కూడా హెచ్ఈబీ రాబోతున్నాయి. ఇక్కడనే కాదు, బోల్డన్ని ప్లేసెస్‌లో హెచ్ఈబీస్ రాబోతున్నాయి. ఆహ్, సో, ఆ హెచ్ఈబీ వాళ్ళు ఎలా మార్కెటింగ్ చేస్తారో మీకు ఇప్పుడు చూపిస్తున్నా.
ఇది హెచ్ఈబీ బ్యాగ్ అనమాట. నేను ఇప్పుడే మా కమ్యూనిటీ పోస్ట్‌లో ఎవరో గ్రాసరీ బ్యాగు డోర్ ముందు డ్రాప్ చేశారు, ఇది ఎవరిదో చూసుకోండి అని ఎవరో మె మెసేజ్ చేస్తే దాంట్లో చూస్తూ ఉన్నాను. చూడంగానే మా హస్బెండ్ ఈ బ్యాగ్ తీసుకొచ్చి నాకు చెప్తున్నారు, ఇగో హెచ్ఈబీ స్టోరు ఈ చుట్టుపక్కల రాబోతుంది, వాళ్ళు మార్కెటింగ్ ఇలా చేసుకుంటున్నారు, ఈ సామాన్లు చూడు అని ఇట్లా మేము మాట్లాడుకుంటున్నాం. వాళ్ళ మార్కెటింగ్ అంటే ఒక్కొక్క గ్రాసరీ స్టోర్ మార్కెటింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందులో హెచ్ఈబీ.
ఆహ్, ఇంగోండి పేపర్ ప్లేట్స్ ఇచ్చారనమాట ఇన్ని. నేను వెళ్ళినప్పుడు ఇది కొనాలని అనుకుంటా ఉన్నాను. ఇది ఒకటి వచ్చింది. ఇది మంచి క్వాలిటీ ఉంది, బాగుంది. ఇది ఒకటి. తర్వాత ఈ ఫాయిల్ ఒకటి. నిజం చెప్తున్నా, ఇవన్నీ అయిపోయాయి నా దగ్గర. కొందామనే లోపల ఇవి వచ్చాయి అనమాట. అందులో ఫ్రీగా ఏమైనా సామాన్లు వచ్చాయి అనుకోండి, అవి కూడా యూస్ఫుల్ ఉండి మనం కొనాలనుకునేటివి ఇంకా కొంచెం ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది. ఇదొకటి ఎల్లో మస్టర్డ్, ఇదొకటి. ఇది మనకంత యూజ్ అవుతుంది అంటారో తెలీదు, చూడాలి. అండ్ స్ప్రే అయిపోయింది, నిన్ననే ఎక్స్పైర్ అయిపోతే పడేసా, మళ్ళీ కొనాలని చూస్తున్నా, వచ్చింది. తర్వాత ఇది హెచ్ఈబి బేకరీ ఐటమ్స్ బాగుంటాయండి. నాకు పర్సనల్లీ కొన్ని వెరైటీస్ చాలా నచ్చుతాయి. తర్వాత అదేదో హోల్డర్ అనుకుంటా, అది ఇది కప్ హోల్డరా, I don't know. ఇది నట్స్ ట్రయల్ మిక్స్, ఇది ఇది ఒకటి. ఇది ఇదైతే నేను ఎప్పుడు వాడలేదు, ఏం చేస్తారో ఇది చూడాలి ఈ సీజనింగ్. నెక్స్ట్ వచ్చేసి కెచప్, హెచ్ఈబి కెచప్. సో ఇది గ్రాసరీ స్టోర్ నుంచి వచ్చాయన్నమాట. సో హెచ్ఈబి చుట్టుపక్కల రాబోతుంది అని చెప్పడానికి ఇవన్నీ మన ఇంటి ముందు డ్రాప్ చేశారు. సో ఈ రోజైతే ఈ కేక్ మిక్స్ చేయబోతా ఉన్నాను. చూడ్డానికి బాగానే ఉంది. దీంట్లో నేను వాడేదైతే కెచప్ వాడతాను, ఇది వాడతాను, అండ్ ఇది ఇది ఈ ప్లేట్స్ అయితే యూజ్ అవుతాయి. ఇంకా ఇవి ఇది కూడా కాస్త పర్లేదు వాడతాను అనుకుంటా.
ఇది ఏం చేస్తాను, ఇది సీ సాల్ట్, ఇది సీజనింగ్. ముఖ్యంగా ఇది ఈ స్ప్రే నిన్న మా పాప స్పోర్ట్స్లో ఉంది, ఎండలో తెగ ఆడేస్తుందన్నమాట. తనకి స్ప్రే కొనాలని చూస్తూ ఉన్నా, ఇది వచ్చింది. ఇదొకటి అను. నెక్స్ట్ వాల్మార్ట్కి అంత ఫ్రీ రాదు కానీ వాల్మార్ట్లో వాళ్ళ మార్కెటింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వాల్మార్ట్ అనేది లోకల్ స్టోర్ అండి. అది దాంట్లో వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతిదీ కూడా అక్కడ చీప్గా దొరకాలి, అంటే అందరి బడ్జెట్లో రావాలి అని వాల్మార్ట్ కాన్సెప్ట్ అనమాట. వాల్మార్ట్ బుక్ చదివాను, అసలు సూపర్ బుక్ అది. ఆయన ఎంత స్ట్రగుల్ అయ్యాడో ఆ వాల్మార్ట్లో వస్తువులు అందరికీ అందుబాటులో ఉండే ధరలో ఇవ్వడానికి ఆ వాల్మార్ట్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎంత మంచి ఐడియాతో, కానీ ఎన్ని స్ట్రగుల్స్తో ఆ షాప్ ఓపెన్ చేశారో ఆ ఆ బుక్లో ఉంటాయన్నమాట. అవన్నీ చదివినప్పుడు చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఈ గ్రాసరీ, ఫ్రీగా వచ్చిన గ్రాసరీ.
ఈ హెచ్ఈబి welcome బ్యాగ్లో గ్రాసరీస్ అంటే పెద్దగా ఏం లేవు, అవే ఈ చిన్న చిత్కా ఉన్నాయి. దాంట్లో ఈ ట్రయల్ మిక్స్ ఓపెన్ చేస్తే వీళ్ళు అమెరికన్స్ ఎలాంటి స్నాక్ తింటారో ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను. ఇంచుమించు వీళ్ళు మనము సేమ్ నట్స్ ఇలాంటివన్నీ ఇంచుమించు సేమ్గా తింటాము. చెప్పాలి అంటే కొన్ని వెరైటీస్ వాళ్ళు వీళ్ళ దగ్గర దొరుకుతాయి, మరి కొన్ని వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. అమెరికన్స్ ఏంటంటే వీళ్ళు కూడా ఫ్రైడ్ ఐటమ్స్ చాలా ఎక్కువగా తింటారు, మనం కూడా తింటాము బాగానే. ఈ స్నాక్ మిక్స్లో చూడండి ఏమున్నాయో, ప్రెట్జిల్స్, తర్వాత బ్రెడ్ స్టిక్స్, బ్రెడ్ క్రమ్స్, మొక్కజొన్న విత్తనాలు అంటే corn seeds, pumpkin seeds, peanuts ఇలాంటివన్నీ రోస్ట్ సాల్ట్ వేసి రో రోస్ట్ చేసి ఉన్నాయి. మనం కూడా చాలా చట్పటా ఇలాంటివి బాగా తింటాం కదండి. ఒకటొకటి ఏంటంటే వీళ్ళు ఈ డీప్ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్లో ఫ్రోజన్ మీట్ ఎక్కువగా తింటారు అండ్ పొటాటోస్ బాగా తింటారనమాట. ఇక మన సైడ్ అయితే పునుగులు, బజ్జీలు మనం కూడా బాగానే తింటాము. సో డిపెండ్స్ అండి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క జంకీ ఫుడ్ వాళ్ళ వాళ్ళకి అలవాటు అయి ఉంటుంది చిన్నప్పటి నుంచి. వీళ్ళు కూడా బాగానే షుగర్ తింటారు, కానీ ఇక్కడ చాలా ఎక్కువ ఫుడ్ అలర్జీస్ ఉంటాయి పిల్లలలో, పెద్దలలో. అందుకే అది కాస్త జాగ్రత్త పాటించాలి. వాళ్ళ పిల్లలు ఎప్పుడైనా మన ఇంటికి వచ్చినా ఏమైనా అలర్జీస్ ఉన్నాయా అని అడిగి ఫుడ్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇంచుమించు స్నాక్ ఐటమ్స్ ఏరియా వైజ్గా అంటే ప్రతి కంట్రీకి డిఫరెంట్గా ఉన్న
వాళ్ళ వాళ్ళ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్ ఉంటుంది కదా స్నాక్ ఐటమ్ అంటే, అలా తినేస్తూ ఉంటారనమాట. మరి ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.